నమస్కారం, నా పేరు Laveti Veera Shivaji, All India Forward Bloc సింహం గుర్తుపైన రెండో బ్యాలెట్లో ఏడో నెంబర్లో సింహం గుర్తు ఉంటుంది. నేను కానీ నన్ను కానీ గెలిపించినట్లయితే మొదటగా అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేపిస్తాను. అలాగే పక్కాగా డ్రైనేజీ వసతిని ఏర్పాటు చేస్తాను. అలాగే ప్రతి గ్రామంలోనూ కైకలూరు పట్టణంలోనూ ప్రభుత్వం చేత ఉచితంగా మినరల్ మినరల్ వాటర్ని ఏర్పాటు చేపిస్తాను. అలాగే మన ప్రియతమ నాయకులు మరి జిఎంసి బాలయ్య గారు చనిపోయిన ప్రాంతాన్ని ఒక స్మారక కేంద్రంగా దాన్ని తీర్చిదిద్దాలని నాకు కోరిక ఉంది. ఎందుకంటే మనందరికీ ఆరాధ్య దైవం అది, ఆ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తాను. అలాగే ఏలూరు కైకలూరు మధ్యన ఒక చెత్త కేంద్రం ఉంది. అక్కడ దాని ఊరికి దూరంగా తీసుకెళ్ళి చెత్త శుద్ధి కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలనేది నా చిరకాల కోరిక. అలాగే మన కైకలూరు ప్రాంతంలో కైకలూరు పట్టణంలో దగ్గరలోనే ఒక పక్షుల కేంద్రం ఉంది. అక్కడ వసతులన్నీ కూడా శూన్యం, ఏమీ ఉండవు, బోట్లు ఉండవు, ఏమీ ఉండవు. అనేక మంది పర్యాటకులు వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నారు. నేను చుట్టూ రిక్రూట్మెంట్ చేసి దాన్ని మంచిగా నీళ్లు పెట్టి బోట్లు ఏర్పాటు చేసి అక్కడే పార్క్ ఏర్పాటు చేసి అంతర్జాతీయ స్థాయిలో మరి అక్కడ పర్యాటకుల దృష్టిగా ఏర్పాటు చేసే విధంగా మంచిగా తీర్చిదిద్దుతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కైకలూరు పట్టణంలో ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు, పుస్తకాలు నియంత్రణలో ఉంచుతాను. అలాగే ఎవరైతే పేదవాళ్ళు పేదవాళ్ళు ఉంటారో అతి పేదవాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి ప్రవేశం ఏర్పాటు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ ఒక్క అవకాశం సింహం గుర్తుకి ఓటు వేయాలని మనం చేస్తున్నాను. కైకలూరు పట్టణంలో చేపలకి, రొయ్యలకి రంగానికి ప్రసిద్ధి చెందింది. మరి అనేక వ్యాధులకి గురై రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. మరి అలా నష్టపోకుండా అత్యాధునికమైనటువంటి ఒక చేపలకి రొయ్యలకు సంబంధించి ఒక కేంద్రాన్ని, ఒక పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేస్తాను. మరి సింహం గుర్తుకి ఓటేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. అలాగే మరి కేంద్ర ప్రభుత్వం క్లస్టర్ యూనిట్ ద్వారాగా రొయ్యలు ప్రాసెసింగ్ యూనిట్, చేపలకు కానీ రొయ్యలకు కానీ ప్రాసెసింగ్ యూనిట్ చేయొచ్చు. నిరుద్యోగ సమస్యను కూడా కొంతనే తీర్చొచ్చు. అలాగే అలాగే వీటికి సంబంధించి మంచి గుడా కోల్డ్ స్టోరేజ్ ఈ రొయ్యలకు కానీ చేపలకు కానీ రేట్లు లేనప్పుడు మరి ఆ విధంగా దాచుకుని ప్రభుత్వం మరి ఆ రేటు కల్పించాక మరి అది అమ్ముకునే విధంగా ఒక మంచి కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తానని చెప్పి, అలాగే సింహం గుర్తుకి ఓటేయాలని చెప్పి మనం చేసి కోరుకుంటున్నాను. గతంలో కైకలూరు బస్టాండ్ నుండి అనేక బస్సులు వివిధ ప్రాంతాలకి, పట్టణాలకు ఉండేవి. నూజివీడు, తిరువూరు, భద్రాచలం, తిరుపతి, అలాగే అవనిగడ్డ, చాలా దూరమైన ప్రాంతాలకు బస్సు సర్వీస్ ఉండేది. ఆ బస్సులన్నీ కూడా రద్దు చేశారు. మరి నేను ఒక్క ఓటు మా సింహం గుర్తుకి వేసినట్లయితే ఖచ్చితంగా ఆ బస్సు సర్వీసులన్నీ పునరుద్ధరిస్తాను. అలాగే ముఖ్యంగా మన కైకలూరు ప్రాంతం నుంచి ద్వారకా తిరుమల వెళ్ళటానికి బస్సు లేదు కాబట్టి అది కూడా నేను ఏర్పాటు చేపిస్తాను. ఒక్క ఓటు సింహానికి మరి ఏడో నెంబర్ గుర్తు సింహం గుర్తుకి ఓటు వేయాలని కోరుతున్నాను.
కైకలూరు రైల్వే స్టేషన్లో చాలామంది వేల మంది ప్రయాణం చేస్తారు నిత్యం. అక్కడ మరి గతంలో ఎల్టీటీ నాగర్సోల్ ఆపించాను. తర్వాత అక్కడ మరి వృద్ధులకు కానీ పిల్లలకు కానీ లిఫ్ట్ని మరి రెండు పక్కల ఏర్పాటు చేస్తాను. అలాగే అక్కడ మరి బాత్రూమ్స్ కూడా లేవు, అవి కూడా ఏర్పాటు చేయటానికి గట్టి ప్రయత్నం చేస్తాను. అలాగే రైల్వే కైకలూరు రైల్వే స్టేషన్ నుంచి మరి అనేక ట్రైన్స్ మరి కొత్తగా వెళ్తున్నాయి, కూడా ఆల్ట్ లేదు కాబట్టి ఆ ఆల్ట్ కూడా కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాను. మరి ఒక్క ఓటు మరి సింహానికి వేయాలని, ఇది ఒక దేశభక్తి పార్టీ, నేతాజీ గారు స్థాపించిన పార్టీ. నా ఎన్నికల గుర్తు సింహం. రెండో బ్యాలెట్ ఏడో నెంబర్లో నా సింహం గుర్తు ఉంటుంది. అందరూ కూడా ఈ బడుగుల బిడ్డని ఆశీర్వదించి ఒక్క ఓటు ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పి ఎంతోమందికి అవకాశం ఇచ్చారు, అందరికీ అవకాశం ఇచ్చారు. ఒక బడుగుల బిడ్డకు కూడా అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై హింద్.